Hi friends, my channel Venkatarao vlogs. Friends everyone ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి. అయితే ఫ్రెండ్స్, కొంతమందికి ఏంటంటే ఇక్కడ వ్యాపారాలు చేయాలంటే కొంతమందికి ఇబ్బందిగానే ఉంటుంది. కానీ నేను చెప్పేది ఏంటంటే బయట తిరిగి వ్యాపారం చేసుకోగలిగితే అది వేరుగా ఉంటుంది. ఎందుకంటే నేను చెప్పేది బయట తిరిగి వ్యాపారం చేయమనేది అంటే కొంతమందికి షాపు పెట్టుకుని వ్యాపారం చేయడం ఇష్టపడతారు. ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే బయటికి తిరిగి వ్యాపారం చేయాలంటే వాళ్ళకి సిగ్గు, వాస్తవంగా చెప్పాలంటే. ఫ్రెండ్స్, మరి ఏంటి, మరి ఎలా? మరి కొంతమంది ఏమో తిరిగి చేయడానికి కూడా ఇష్టపడుతున్నారు, కానీ వాళ్ళ దగ్గర డబ్బు ఉండదు. మరి ఏ వ్యాపారం చేయాలి, ఎలా వ్యాపారం చేయాలి? అందుకనే నేను ఒక చిన్న వ్యాపారం తీసుకొచ్చాను. అంటే ఆల్రెడీ మీకు తెలుసు, కానీ అది ఎలా చేసుకోవాలో కొంతమందికి తెలియదు. అంటే బట్టల వ్యాపారమే అది, కేవలం మన చిన్న పిల్లలి బట్టలు మాత్రమే రెడీమేడ్గా తెచ్చుకోవటమే, హోల్సేల్గా రెడీమేడ్గా తెచ్చుకోవడమే. ముందుగా ఏంటంటే షాపు పెట్టేవాళ్ళకి కాదండి, నేను బయట తిరిగి వ్యాపారం చేసుకునే వాళ్ళకి కొద్దిలో కొద్దిగా బాగా ఉపయోగపడే వ్యాపారం. వస్తువు పాడవదు, బట్టలు పాడవు కదా. మరి వ్యాపారం ఎలా చేయాలి, వ్యాపారం ఎలా చేయాలి? చాలామంది ఏంటంటే కొంతమంది మన ఇళ్ల సందుల్లో చూసేవాళ్ళు ఏంటంటే మాస్ ఏరియాలను తిరుగుతారు ఎక్కువ, మాసులోనే బేరం ఉంటుంది. అలా ఎందుకని నేను చెప్తున్నానంటే ఆ వ్యాపారాన్ని మీరు ఎవరైనా సరే బట్టల వ్యాపారం చెయ్యాలి అనుకుంటే పెద్ద పిల్లలే కాకోకుండా కొంతమంది టీ షర్ట్లు అలాంటివి కూడా వేసుకుని తిరుగుతూ ఉంటారు. అవి కాదు నేను చెప్పేది, కేవలం చిన్నపిల్లలు ఒక 5 సంవత్సరాలు కానీ ఒక అంతే 5-7 సంవత్సరాల లోపు చిన్నపిల్లల వరకు మీరు పెట్టండి స్టార్టింగ్ కాడి నుంచి. ఏది నెల పిల్లలకి కావాల్సినవి 6 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల లోపు చిన్నపిల్లలే, మగవాళ్ళు వాడండి. లేదంటే కొంతమంది విడిగా అచ్చంగా లేడీస్ ఐటమే పెట్టుకుంటారు. పోనీ మీ ఓపిక, మీరు అలాగన్నా చేసుకోవచ్చు, లేడీస్ ఐటమ్ అన్నా చేసుకోవచ్చు. చిన్నపిల్లలే, పెద్ద పిల్లలు ఏం పెట్టద్దు, ఓన్లీ చిన్నపిల్లలకి ఇవే. అవి కూడా మగవాళ్ళు కూడా చిన్నపిల్లలే, బాబుకి కానీ పాపకు కానీ. మరి ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి? మన విజయవాడ వన్ టౌన్ వస్త్రలతలోనే దొరుకుతాయి. హోల్సేల్గా తెచ్చుకొని చక్కగా అమ్మచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఒక జతకి అంటే ప్యాంటు ఉంటుంది, షర్టు ఉంటుంది, లేదంటే షర్టు ప్యాంటు ఉంటుంది. లేదు నాకు అంత హెవీలో నేను వెళ్ళను, ఒక చీప్ అండ్ చీప్ తక్కువలో నేను బేరం చేసుకోవాలనుకుంటున్నాను అనుకుంటే అక్కడికి వెళ్ళిన తర్వాత 4-5 రకాలు చూడండి, వాళ్ళే చూపిస్తారు. నేను ఇలా హోల్సేల్గా అంటే నేను బయట ఇలా తిరిగి వ్యాపారం చేయాలనుకుంటున్నానండి, దానికి తగ్గట్టు ఉన్న బట్టలను చూపించండి, చొక్కా కానీ ప్యాంటు కానీ. మీరు పిల్లలకి, ఇది మగపిల్లలు అయితే మగపిల్లలు, లేదు నాకు ఇద్దరు కావాలంటే ఇద్దరు, మీ ఇష్టం, మీ ఓపిక. కొంతమంది ఏంటంటే అచ్చంగా పిల్లలు అనమాట. పిల్లలు అంటే మగ పిల్లలే, లేదంటే ఆడపిల్లలే. ఇలాగే మీరు ఏదో ఒకటి ఎంచుకోండి, ఒకటి ఎంచుకోండి. లేదు నేను రెండు చేసుకుంటాను, రెండు చేసుకోండి, అది మీ చాయిస్ అది. అయితే పెట్టుబడి కూడా తక్కువ, ఓ వేలు వేలు లక్ష లక్షలు పెట్టాల్సిన అవసరం లేదు. తక్కువ పెట్టుబడి ఒక 5-6 వేల రూపాయలు పెట్టుబడి పెట్టుకొని దిగండి. లేదనుకుంటే నాకు ఓపిక ఉందండి ఇంకో 10,000 రూపాయలు పెట్టుబడి పెట్టుకోండి. ఇది మీరు తిరిగి ఎట్టా అమ్మాలి అంటే మీకు సైకిల్ ఉంటే ఓకే, లేదు నేను కొంచెం టీవీఎస్ ఎక్సెల్ లాంటి బండి వేసుకొని తిరిగి నేను అమ్మగలను అనుకునే వాళ్ళకి కూడా ఇంకా ఓకే. ఎందుకంటే మీరు ఒక మైక్లో రికార్డు చేసుకొని, కంపల్సరీ మైక్ ఉండాలి, మైక్లో రికార్డ్ చేసుకొని మీరు అమ్మే ఐటెం ఏంటి, వాటి గురించి అనౌన్స్మెంట్ చేయండి. చేసి రికార్డ్ చేసి ఆ రికార్డు వదిలేసుకుంటే వెళ్ళండి, ఇంకంతే. మీరు 4 రోడ్ల సెంటర్ వస్తే నుంచోవడమే. మీరు ప్రతి వీధి తిరగాలి, మీరు బండి వేసుకొని వెళ్ళిపోవద్దు, ప్రతి వీధి తిరగండి, సేల్స్ బాగానే ఉంటుంది. కానీ మీరు అమ్మే పద్ధతి ఏంటంటే సిగరెట్లు లాంటివి కానీ గుట్కాలు లాంటివి నోట్లో అసలు ఏం వాడద్దు. మీరు బేరం అంటే బేరమే. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది ఖాళీగా కూర్చొని నేను షాప్ పెట్టుకోలేను, నా వల్ల కాదు, నా పరిస్థితి అంత లేదు, నేను కొద్దిలో కొద్దిగా వ్యాపారం చేసుకుని నా ఇల్లు నేను నడిపించుకోగలను, నాకు ఒక పని దొరికిన అన్నట్టుగా ఉంటే మీరు చక్కగా వ్యాపారం చేసుకోండి. మధ్యాహ్నం 12 వరకు చేసుకోండి, చక్కగా ముడిపోతాయి. అమ్మదనేది లేదు. కానీ మీరు మంచి ఐటెం ఎన్నుకోవాలి. అంటే మంచి ఐటెం అంటే కాస్త చూడడానికి లుక్ ఉండేవన్నీ మీరు ఎన్నుకోవాలి. అక్కడ దొరుకుతాయి, మీరు చూడండి, అక్కడ చూడండి. అక్కడ చూసిన తర్వాత వస్త్రలతలోకి వెళ్ళిన తర్వాత, విజయవాడ వస్త్రలతలోకి వెళ్ళిన తర్వాత హోల్సేల్ మార్కెట్ నేను ఇలా చిన్నపిల్లలే కానీ ఇలా కానీ ఇలా సేల్స్ చేయాలనుకుంటున్నాను అనుకుంటే ఒకసారి చూడండి. ఎందుకంటే నేను తక్కువలో తక్కువ పెట్టుబడి పెట్టి ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరైనా చేసుకోవాలనుకుంటే, లేకపోతే చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా చేసుకోవాలనుకుంటే ఈ విధంగా చేసుకోవడానికి బాగానే ఉంటుంది. ఈ బట్టల వ్యాపారాన్ని మీరు తక్కువ అంచనా వేయబాకండి. ఎందుకంటే చూస్తాకి అది కొద్ది బడ్జెట్లో నుండి చిన్న వ్యాపారం లాగానే కనిపిస్తుంది. కానీ మీకు రూపాయి రూపాయి బాగానే పోగవుతే మీ ప్రాఫిట్ బాగానే ఉంటుంది. అది ఎంత అమ్మాలి ఏంటి అనేది ఆ కొట్టు వాళ్ళనే అడిగి కనుక్కోండి. అక్కడ ఎంత రేట్లు పడతాయో కూడా చూడండి. అలాగే మీకు ఈ కాళేశ్వరం మార్కెట్ ఆపోజిట్ ఒక సందు ఉంటుంది, చిన్న సందు. అదే అంటే వస్త్రలత వెనక భాగమే. ఆ భాగం కూడా కొంచెం ముందుకెళ్తే తారాపేట అంటారు. ఆ తారాపేట అంటే తారాపేటకి వెళ్ళకోకుండా ఇటువైపు ముందుకనమాట. ఒక సినిమా థియేటర్ ఉండేది ఇదివరకు, ఇప్పుడు లేదు, ఆ సినిమా థియేటర్ తీసేశారు. అయితే అక్కడ కూడా మీకు రెడీమేడ్ వస్తువులు, అది రెడీమేడ్ సంబంధించిన అన్ని బట్టలు అక్కడ దొరుకుతాయి. చిన్నపిల్లల కానించి పెద్ద పిల్లల దాకా దొరుకుతాయి. నైటీలు కానీ అంటే నేను వివరాలు చెప్తున్నా, అడ్రస్ చెప్తున్నా. మీరు వెళ్ళాలనుకుంటే ఆ ప్రాంతానికి వెళ్ళండి. మీరు చక్కగా అన్ని రోడ్ల మీద మీరు ఆ సందులోకి వెళ్తే మొత్తం కనబడుతుంది. ఏది మన Vastralatha back side, Vastralatha back సైడ్కి ఒక సన్న సందు వస్తుంది. ఎదురుగా కూరగాయల మార్కెట్, కాయసా మార్కెట్ ఉంటుంది. ఆ సన్న సందులో నుంచి వెళ్తే మీరు కొంచెం ముందు నడుచుకుంటూ వెళ్ళండి, మీకు రైట్ సైడ్ ఇదివరకు ఒక థియేటర్ ఉండేది. లేకపోతే ఆ సినిమా థియేటర్ పేరు తెలిపితే అయ్యా ఇక్కడ థియేటర్ ఏదో ఉండాలి, ఇక్కడ మా రెడీమేడ్ బట్టలు అమ్ముతారు ఎక్కడంటే ఎవరని చెప్తారు. ఎందుకంటే అక్కడ అంతా ముఠా వాళ్ళు తిరుగుతుంటారు, పార్సల్ చేస్తూ ఉంటారు కాబట్టి అది ఒకటి కనుక్కోండి. అక్కడ కూడా మీకు కావాల్సిన రెడీమేడ్ వస్తువులు దొరుకుతాయి. లేదంటే వస్త్రలత. మీరు ఎవరైనా చెయ్యాలి అనుకుంటే ఓపిక ఉంటే ఒక 5-6 వేల రూపాయలు లేదా 10,000 రూపాయలు పెట్టుబడి పెట్టుకొని హ్యాపీగా వ్యాపారాన్ని సైకిల్ మీద కానీ ఓపిక ఉంటే ఏమక్కర్లా, సైకిల్ మీద అయినా సరే మీ దగ్గర దగ్గర 1 కిలో 2-3 కిలోమీటర్లు మీ ఇల్లు ఉందనుకోండి, ఆ ఏరియాలో తిరిగినా మీకు పని అయిపోద్ది. తిరగండి, ప్రతి సందు తిరగాలి, మైక్ కంపల్సరీ కావాలి, అర్థం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ చిన్న బట్టల వ్యాపారం మీరు చిన్న పిల్లలు ఇవి రెడీమేడ్ వస్తువులు, అదే దుస్తులు, రెడీమేడ్ దుస్తులు మీరు పెట్టుకొని వ్యాపారం చేయగలిగితే మంచి ప్రాఫిట్సే ఉంటాయి. ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి మనం పనిచేయాల్సిన అవసరం లేదు, పెద్ద బరువు కూడా ఉండవు. కాబట్టి మీరు సైకిల్ ఉంటే సైకిలు, లేదు నేను కొంచెం పర్వాలా నేను చేసుకోగలను, ఇంకొంచెం హెవీగా చేసుకోగలను అనుకునేవాళ్ళు టీవీఎస్ ఎక్సెల్ ఏమైనా ఉంటే టీవీఎస్ ఎక్సెల్ మీద వ్యాపారం చేసుకోండి. టీవీఎస్ ఎక్సెల్ కావాలి, లేదంటే సైకిల్ కావాలి, మైక్ కంపల్సరీ కావాలి, పెట్టుబడికి ఒక 10,000 రూపాయలు కావాలి. మధ్యాహ్నం 12 దాకా, ఉదయం 6ంటికే మీరు లెగాలి, 7ంటికల్లా మార్కెట్లో కంటే మీరు లైన్ వెళ్ళిపోవాలి. అలా చేయగలిగితే మీ వ్యాపారం బాగానే ఉంటుంది. ఇది మాస్, ఎక్కడ మాస్ ఎక్కడ స్లమ్ ఉంటుందో ఆ స్లమ్ ఏరియాలోనే అమ్మాలి. అర్థమవుతుందా ఫ్రెండ్స్ నేను చెప్పేది? ఉత్త స్లమ్ ఏరియాలో మాత్రమే మీకు పని జరుగుతుంది, చక్కగా పని జరుగుతుంది, హ్యాపీగా ప్రాఫిట్స్ వస్తాయి. మీరు ఆగకుండా వెళ్ళిపోబాకండి. 4 సందులు మట్టుకి వచ్చి మీకు అక్కడ జంక్షన్ కలిసిందంటే ఒక 5 నిమిషాలు నుంచోండి, 5 నిమిషాలు నుంచోండి. బేరం వచ్చినా రాకపోయినా నుంచోండి. నుంచొని మీరు అనౌన్స్మెంట్ ఆ మైక్ ద్వారా ఇవ్వండి, వచ్చేవాళ్ళు ఎవరో ఒకళ్ళు వస్తారు. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఈ చిన్న రెడీమేడ్ చిన్న పిల్లల రెడీమేడ్ దుస్తులు మీరు చక్కగా వీధి వీధి తిరిగి హ్యాపీగా సేల్స్ చేసుకోండి, మంచి ప్రాఫిట్స్ వస్తాయి. విజయవాడలోకి మాత్రం నేను అడ్రస్ చెప్పాను. ఇంకా ఎవరైనా దూరం నుంచి వచ్చి చేసుకుని అంటే మీ ఏరియాలో రాజమండ్రి ఏరియాలో కానీ ఇలా కొన్ని కొన్ని ఏరియాలు అక్కడ కూడా ఉంటాయి, అక్కడ కూడా తెచ్చి ఏమైనా సేల్స్ చేసుకుంటారంటే చేసుకోండి. ఇప్పుడు మాత్రం నేను చిన్న పిల్లల రెడీమేడ్ దుస్తుల గురించి చెప్పాను. రేపు పెద్దవాళ్ళు చెప్తాను. అంటే ఇంకా ఉంది, వేరేది ఉంది, వేరే కంటెంట్ ఉంది, అది మీకు చెప్తాను నేను. పెద్దవాళ్ళు ఎలా వ్యాపారం చేయాలి, ఎక్కడెక్కడ తెచ్చుకోవాలి అవి కూడా చెప్తాను. తర్వాత మీరు చేయాల్సింది ముందు పెట్టుబడి ముఖ్యం. ఎందుకంటే చాలామంది ఏంటంటే షాపులకే ఇష్టపడుతున్నారు. ఎందుకంటే ఈ షాపులు పెట్టేవాళ్ళు అంటే కొంచెం వాళ్ళ దగ్గర రూపాయి ఉంటుంది, ఎక్కువ పెట్టుబడి పెట్టుకొని చేసుకోగల సత్తా వాడు ఉంటే చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. మీకు దుస్తులు ఏమి పాడవు, ఇబ్బంది అవ్వదు. కానీ కొంచెం పనివారు వాళ్ళు అందరూ అవసరం వస్తారు. ఇది షాపు కంటే కొంచెం అన్ని చాలా ఎక్కువ బడ్జెట్ పెట్టుకోవాలి. షాపు కంటే దగ్గర దగ్గర పెట్టుబడి బాగా భారీ అయిపోద్ది. అలా చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. కానీ రేపు నేను వేరే చెప్తాను. ఏది అచ్చంగా షాపు గురించి, షాప్ ఎలా చేసుకోవాలో తర్వాత కంటెంట్ నెక్స్ట్ ఈ 2-3 రోజులాగానే కొంచెం టైం తీసుకొని ఏదో ఒకటి చేస్తాను. మీరు మాత్రం వీధి వీధి తిరిగి అమ్మే వాళ్ళకి మాత్రమే నేను ఇప్పుడు సైకిల్ మీద కానీ టీవీఎస్ ఎక్సెల్ మీద కానీ చెప్పాను. మీరు ఎవ్వరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. మెయిన్ ఏంటంటే సిగ్గుపడుతున్నారు, ఆ సిగ్గు వదిలేసేయండి, ఆ భయం వదిలేసేయండి. నేను చేయలేను అనే కాన్ఫిడెన్స్ అనేది మీకు మనసు కలగాలి, నేను చేయగలను. ఎవరో దగ్గర కూర్చొని అన్న రోజులు రోజులు గంటలు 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 చేస్తూ ఉంటారు పని. అప్పుడు లేదా మీకు సిగ్గు? మన పని మనం చేసుకుంటున్నాం, మన ప్రాఫిట్ మనం తెచ్చుకున్నాం, ఎందుకు సిగ్గుపడాలి? నేను చేశాను బ్రాస్, నేనైతే చేతి మీద వేసుకొని అమ్మా. పిల్లల జొబ్బాలు, డ్రాయర్లు కానీ ఇలాంటివన్నీ నేను విజయవాడ సనత్ నగర్ ఆటో నగర్ ఏరియా ఉంది, గుర్తుందా మీకు? కొంతమందికి మన విజయవాడ వాళ్ళకి గుర్తుంటలేదు. ఆటో నగర్, సనత్ నగర్, పటమట, తాడి గడప, పోరంకి ఇలాంటి ఏరియాలో కూడా నేను బట్టలు అమ్మా. ఎందుకంటే నేను అక్కడి నుంచి వచ్చిన నా 25 ఏళ్ల వయసులో నేను చేసిన పనులు ఇయ్యే. ముందు నేను ఎక్కువగా సాధ్యమైనంత వరకు నా పని నేను చేసుకుంటే ఇలాంటివి కూడా చేస్తూ ఉండేవాడిని. కానీ ఏంటంటే నేను మొదట్లో బాగా సిగ్గుపడ్డా, ఉన్నమాట చెప్తున్నాగా, బనీన్లు డ్రాయర్లు ఇవన్నీ అమ్మాను, సిగ్గుపడ్డాను. కానీ నాకేంటంటే అలా ఎందుకంటే ఆధారం ఏం కనబడతలే, ఏం లేకోకుండా చేయాలంటే మనకు పెట్టుబడి లేదు, సిగ్గుపడ్డా, పెట్టుబడి లేదు, కొత్త, నేను ఒక్కనే తిరుగుతున్నా, మళ్ళీ నేను ఒక్కనే వ్యాపారం చేసేవాడిని. కానీ అప్పుడు లాభాలు కూడా బాగానే ఉండే, బ్రహ్మాండంగా ఉండే, చక్కగా ఉండే. కానీ మరి ఆ వ్యాపారాన్ని వదిలేసేసి వేరే దానికి ఎలా వెళ్ళానో నాకే తెలియదు. ఎందుకంటే ఆ వ్యాపారం చేయడానికి మెయిన్ నా దగ్గర అప్పుడు అంత పెట్టుబడి లేదు, చాలా ఇబ్బందులు పడేవాడిని. కాబట్టి ఆ పెట్టుబడి లేక చాలా వరకు నేను ఆపేసుకున్నాను. అయితే ఇవన్నీ చెప్పుకుంటే మీకు అదో రకంగా ఉంటుంది, కానీ వద్దులేండి, అవి వద్దు. మీరు మాత్రం ఎవరైనా సరే ఆ వ్యాపారం చేసుకోండి, ప్రాఫిట్స్ బాగానే ఉంటాయి. చక్కగా విజయవాడ వన్ టౌన్ వస్త్రలతో బ్యాక్ సైడ్కి వెళ్ళిపోండి. ఆ బ్యాక్ సైడ్ కూడా కొన్ని షాపులు ఉన్నాయి, రెడీమేడ్ షాపులు. ఆ షాపులు కూడా మీకు కావాల్సిన అన్ని దుస్తులు కనబడతాయి. మీ దగ్గర ఒక 10,000 రూపాయలు పెట్టుబడి ఉంటే చాలు. ఎందుకంటే చెప్పింది ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది ఏంటంటే ఏదో వ్యంగ్యంగా మాట్లాడుకుంటున్నారు, ఏంటి కామెంట్లు.
అవన్నీ మనం పట్టించుకోకూడదు. మీరు మాత్రం సిగ్గుపడద్దు, భయపడద్దు. నేను చెయ్యగలను, నేను చేస్తాను. ఒక్క రోజు తిరగండి అబ్బా, 2 రోజులు తిరగండి, 4 రోజులు తిరగండి, 5 రోజులు తిరగండి, అలవాటు అయిపోద్ది. అలవాటు అయిపోతే ఆ వ్యాపారం అలవాటు పడిపోతే ముందు నువ్వు వ్యాపారంలో దిగి అలవాటు చేసుకోగలిగితే ఆ వ్యాపారం నుంచి ఇంకొంచెం పెంచడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే నేను ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం అలాగే చేసా. ముందు ఇబ్బందులు పడ్డా, ఇబ్బందులు పడి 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 ఇప్పుడు ఈ రోజు నాకు తేలికైపోలా. ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నా, ఏది ఎక్కడ ఎక్కడ పెట్టాలి, ఏ వస్తువు ఎలా చేయాలి, వ్యాపారం ఎట్లా చేసుకోవాలి, ఎక్కడెక్కడ నుంచి ఏం తెచ్చుకోవాలి, ఎంత అమ్మాలి, దాని పరిస్థితి ఏంటి, దాని లెక్క ఏంటి, ఎంత ప్రాఫిట్ తీయాలి, అసలు ఎంత సంపాదించాలి, ఏ టయానికి వెళ్ళాలి, ఎప్పుడు వచ్చేయాలి, ఎంతవరకు వస్తే ఆపేయాలి, ఇన్ని టార్గెట్లు ఉంటాయి. అంటే నాకు అనుభవం. అలాగే మీరు కూడా చేస్తూ ఉంటేనే కదా ఏదన్నా. మీరు పని ఏం చేయకోకుండా వాళ్ళు ఎవరిని చూసి వీళ్ళు ఎవరిని చూసి మీరు సిగ్గుపడి భయపడిపోతే మీరు అక్కడే ఉంటారు, మీ జీవితం ముందుకెళ్తే మీ కుటుంబాలు ఇబ్బందులు పడతాయి, అప్పులు అన్ని తలకాయ నొప్పులు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా చెప్తున్నానందుకు ఏమనుకోబాకండి. మనకు మనంగా మన మగవాళ్ళం కాబట్టి మనకు మనగా సిగ్గుపడకుండా మనం సంపాదించి రేపు మనం రూపాయి పాపాయి అన్ని సంపాదించుకుని ఉంటే మన దగ్గర ఇంకో నలుగురు చేరడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనం రూపాయి సంపాదించినంతసేపే, మన దగ్గర రూపాయి లేకపోతే మన మొహాలు ఎవరు చూడరు. అర్థం చేసుకోండి. కడుపు నిండా తిండాలి, తిండి ఉండాలి, కడుపు నిండా తిండి ఉండాలి, జోబు నిండా డబ్బు ఉండాలి. మనం సంపాదిస్తే అలా సంపాదించుకోవాలి. ఒకరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, ఒకరి దగ్గరికి వెళ్ళి చేయి చాచి అడుక్కోవాల్సిన అవసరం లేదు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? అర్థం చేసుకొని ఎవరైనా రెడీమేడ్ చిన్నపిల్లలు బట్టల వ్యాపారం చేయాలనుకుంటున్నారో చెయ్యండి, బాగానే ఉంటుంది. ఓపికతో చెయ్యండి, సిగ్గు మాత్రం పడద్దు. తర్వాత నీకు ప్రాఫిట్స్ వచ్చిన తర్వాత మీరు నాకేం మీరే కామెంట్ పెడతారు, బాబాయ్ ఓకే అని. ఓకేనా ఫ్రెండ్స్, thank you. మరి నెక్స్ట్ మంచి కంటెంట్తో మీ ముందుకు నేను వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, అంతవరకు మరి బాయ్, ఉంటాను. నెక్స్ట్ కంటెంట్తో మళ్ళీ వస్తాను. Thank you, thank you for watching, thank you.